మూడవది మాట ఇచ్చాడు అబ్రహాంతో ఏమన్నాడు నీ సంతానము నీ సంతానం ద్వారా ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించేస్తాను అండి ఆశీర్వదం ఆశీర్వాదం అంటే అర్థాలు మార్చేశారండి ఎంతలాగంటే ఆశృతం అనగానే అన్నీ కలిసి వచ్చేయడం అనుకుంటారు ఆశీర్వాదం అంటే అన్నీ కలిసి వచ్చేయడం అయితే నేను అడుగుతున్నాను అబ్రహాంకి ఏం కలిసి వచ్చేసిందండి ఏం కలిసి రాళ్ళు ఆశీర్వదం ఆశీర్వాదం అంటే మీకు నిజంగా చదువుకుని ఒప్పుకుంటే ఆశీర్వదం అంటే చెప్పిన దేవుడిచ్చిన మాట మన బతుకుల్లో నెరవేరడమే చెప్పండి ఆశ్రవద్దు దేవుడిచ్చిన ఆయన మాట మన జీవితంలో నెరవేరడం ఆశ్రవద్దు ఇదిగో నీ సంతానం ద్వారా ఆస్వాదిస్తానంటే ఇదిగో నీ కుమారుడైన క్రీస్తు ద్వారా ఈ ప్రపంచాన్ని చెప్పండి దేవిస్తాను అక్కడ సంతానం అంటే ఇసాకు కాదు అక్కడ సంతానం అంటే ఇస్రాయేల్ కాదు అక్కడ సంతానం అంటే చెప్పండి యేసుక్రీస్తు ఏసు క్రీస్తు ద్వారా ఈ ప్రపంచాన్ని ఏం చేశాడు చెప్పండి ఆశీర్వదించాడు ఎంత అంటే ఎప్పటికీ కృప మనల్ని ఏం చేస్తుంది చెప్పండి బతిమలాడుతుంది మారిపోండా అని ఎంత ఆస్వాదం అండి పాత ఉంటే ఎవ్వరూ ఇప్పటి వరకు ఎవడన్నా ఉందిడండి కారణం ఏంటో తెలుసా మనకు ఒక వాగ్దానం ఇచ్చాడు మనకు ఒక ఆశ్రోదం ఇచ్చాడు మనకు ఒక మాట ఇచ్చాడు ఆ మాట ఏంటో తెలుసు ఇదిగో కుమారుణ్ణి అనుభవి అంటే నా కుమారుడు నీ సంతానమైన క్రీస్తుని అను మనకు ఒక మాట ఇచ్చాడు ఆ మాట ఏంటో తెలుసు ఇదిగో కుమారుణ్ణి అనుభవి అంటే నా కుమారుడు నీ సంతానమైన క్రీస్తుని అనుసరించిన వారికి ఉచితముగా ఉచితముగా ఏ మీ ధర్మశాస్త్ర నిబంధన లేకుండా ఉచితముగా ఈ రక్షణ శృంగాన్ని ఇచ్చేస్తా అన్నాడు లేఖనాలు అన్నాయట ధర్మశాస్త్రం ఇది అంతా కాదు కానీ లేఖ నమలియందు రాయబడిన యేసుక్రీస్తుని నమ్ముటయే చెప్పండి నిశ్చయం ఎంత ఈజీ అయిపోయిందండి జస్ట్ ఆయన నమ్మితే చాలా ఆయన నమ్మితే మనకు నిత్యజయం ఇచ్చేసారంట అంతే ఎంత ఈజీ అయిపోయిందని అబ్రహం ద్వారా మనకు లైన్ నాలుగోది ఎవరు ఉన్నారండి మోసే నీ వంటి ప్రవర్త నిజమేనండి అన్న అక్కడక్కడ కసుబుసుమైన కొంతమందిని ఎగరగొట్టేయడము కానీ ఏ ప్రవక్త చూడండి మనం ఎంత బాధించినాను ఎంత మనల్ని ఇబ్బంది పెట్టినాను ఎంతగా అంటే ఒక రచయిత అన్నాడు పాతాళం గుమ్మం వరకునట నట కృపైన యేసుక్రీస్తు మారా అని బతిమలాడుతాడట అంత వచ్చుకుంటాడంటే ఎంతగా అంటే పక్కనున్నవాడు సిలువు మీద ఉన్న దొంగ తిడుతున్నా చెప్పండి అన్నీ అనలేదట మనం అంటే ఏముంది అండి మరి కంగారు పడక ఆ లోకంలో చూసింది కంగర పడక అన్నాడండి ఆయన ఎంత ఓ మాటలన్నా పడతాడు మొక్క మీద ఉమ్మేసినా తుడిచేసుకుంటాడు చెక్కల మీద కొడినా తలదించుకుంటాడు ఒకే ఒక్క మాట అంటాడు అసలు నేను ఎవరో మీకు అర్థం నేను మీకు మోసే కన్నా గొప్పవాడిగా వచ్చిన ఒక ప్రవక్తనని ఎవరించి చెప్పాడు తప్ప అసలు మీకు అర్థం అవట్లేదు నరకానికి పోతారా మీరు అందరూ అని అలా ఎక్కడైనా స్టేట్మెంట్ మీరు వినండి అసలు ఉండదండి పరిశుద్ధాత్మల విషయంలో తప్ప ఎక్కడ ఉండదు ఆ స్టేట్మెంట్ మీరు చూడండి ఎందుకంటే నశించిపోతున్న మనల్ని ఎదుక రక్షించడానికి వచ్చిన గొప్ప నాయకుడే తప్ప ఈ నాయకుడు ఎలాంటి చెప్పినా మన భుజాల మీద ఎత్తుకుని ముద్దాడే నాయకుడు మన నాయకులు ఎలాంటి మోసే అన్నాడు ప్రవ్వ రో ఎదుగో అందరూ సపరేట్ ఉన్నారు ప్రవ్వ ధర్మశాస్త్రం చేస్తున్నప్పుడు సరిగ్గా మూడు వేల మంది చనిపోయి ధర్మశాస్త్రం వచ్చినప్పుడు మూడు వేల మంది చనిపోయారు కానీ ఈ నాయకుడు వచ్చినప్పుడు చూడండి పేదల ప్రసంగంతో మూడు వేల మంది మారిపోయారు మోసే నాయకత్వంలో మాంత్రికులు చనిపోయారు ఈ నాయకత్వంలో చెప్పండి మాంత్రికులు మారిపోయారు మోసే నాయకత్వంలో వ్యభిచారం చేసిన వారిని రాళ్ళిచ్చి కొట్టారు ఈ నాయకత్వంలో చెప్పండి వ్యభిచారుల్ని సంసారని చేశాడు మోసే నాయకత్వంలో అబద్ధుకుల్ని వెలివేసేశారు ఈ నాయకత్వంలో అబద్ధికునే యథార్థవంతులుగా నూతన జీవితాన్ని ప్రవర్తి ప్రసాదించారు మనకు సరైన నాయకుడే అందుకే ఈయన మోసే కన్నా గొప్ప నాయకుడు ఎన్ని నెరవేరుతున్నాయి చూసారు